హాయ్ అండి, నేను RupaSastri దగ్గర వెల్లుల్లి కారము ఇన్స్టెంట్ సాంబార్ పొడి తీసుకున్నానండి. ఈరోజు ఈ రెండు ఉపయోగించి రెండు వంటలు చేస్తున్నాను. ఇన్స్టెంట్ సాంబార్ పొడితోటేమో సాంబార్ పెడుతున్నాను, వెల్లుల్లి కారంతో ఏమో క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను. ఇది వెల్లుల్లి కారం అంటే ఇక్కడ పెట్టాలి. అది సాంబార్ పొడితోటేమో ఇచ్చేస్తున్నాను అన్నమాట. సాంబార్ పొడితోటి సాంబార్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసుకొని 2 స్పూన్లు ఆయిల్ పోసి ఇన్స్టెంట్ సాంబార్ పొడితోటి సాంబార్ చేస్తున్నాను. అందులో కావాల్సిన ముందు ఫస్ట్ కొంచెం పోపు వేసుకుంటానండి, బాగుంటుంది పోపులో వేగితే. ముందు పోపు గింజలు వేసేసి, పోపు గింజలు వేగాక ముక్కలన్నీ వేయిస్తానండి. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయ పోపు పెడతాను. వెల్లుల్లిపాయ పోపు పెట్టేసేసి కొంచెం వెల్లుల్లిపాయలు వేగాక ముక్కలన్నీ వేయించుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేగాయండి. వేగాక ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక ఆనపకాయ ముక్కలు వేస్తాను. పక్కన క్యాప్సికమ్ కర్రీ చేస్తానన్నాను కదా, అందుకని పాన్ పెట్టుకున్నానండి. క్యాప్సికమ్ కర్రీ కూడా ఇప్పుడే చేసేస్తాను. ఉల్లిపాయలు వేగాయండి. ఒక క్యారెట్, కొంచెం ఆనపకాయ ముక్క. మేము ఇంట్లో ఇద్దరమే ఉన్నామండి, అందుకని మాకు సరిపడా కొంచెమే చేసుకుంటున్నాము. నైట్ కొంచెం ఉన్నా పర్వాలేదు, ఇడ్లీ వేసుకుంటాం. ఇడ్లీలో సాంబార్ లాగా పనికొస్తుంది మాకు. అందుకని కొంచెం ఉల్లిపాయలు అవి ఎక్కువ వేసాను అనమాట. అవి వేగాక కొంచెం టమాటాలు వేసేయాలండి. కొంచెం హై పెట్టుకుందాం స్టవ్. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేగితే బాగుంటుందండి. కొంచెం పసుపు వేసాను. పసుపు కూడా వేసి ఒకసారి పసుపు ఆయిల్లో మగ్గితే మంచి స్మెల్ వస్తుందండి. మనకు అది పత్తి అది ఉన్నా కానీ పోతుంది. పసుపు అట్లా వేస్తే చాలా మంచిది. ఓకేనండి, ఆ ముక్కలు వేగాయి. వేగినాక కొంచెం ఉడకాలి కనుక వాటర్ పోస్తాను.
వాటర్ పోసాక కొంచెం ముక్కలు మగ్గాకండి చింతపండు పులుసు. ఈలోగా నేను చింతపండు పులుసు చేసుకుంటాను. కొంచెం చింతపండు పులుసులో కూడా మగ్గితే ముక్కలు టేస్ట్ బాగుంటాయి. లాస్ట్లో ఆ పొడేసి కలుపుతానండి. మాకు ఎంత దానికి 3 స్పూన్స్ సరిపోతుంది. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వేసుకోవాలండి. మేమిద్దరమే కనుక కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. నైటు ఇడ్లీ వేసుకుంటామండి, ఇడ్లీలో తింటాం. పొద్దున కారపొడి తిన్నాం కదా, ఇడ్లీ పొడి. నైటు ఉప్మాలో అది కాకుండా అది తిన్నాము. ఈ నైట్ ఏమో ఈ సాంబారు చేసుకుంటున్నాం అనమాట. నైట్కి కూడా పనికొచ్చేటట్టు ఎక్కువ చేసుకుంటున్నాను. మగ్గుతుందండి, కొంచెం మూత పెట్టుకుందాము. ఈ వెల్లుల్లి కారంతో, RupaSastri వాళ్ళ వెల్లుల్లి కారంతో క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నానండి. ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ పాన్ పెట్టుకొని వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేస్తే సరిపోతుంది. మేము ఫ్రీడమ్మే వాడతామండి ఇప్పుడు. ఇందులో ఎక్కువ పోపు గింజలు అవసరం లేదండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేస్తే చాలు. ఎందుకంటే నేను తక్కువ వేయటం, మేము తక్కువే ఉన్న ఇద్దరమే ఉన్నాం కనుక, తక్కువ కూర కనుక తక్కువే పోపు గింజలు తక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నంత బాగోదండి. పంటి కింద కావాలా వస్తే అంత బాగుండదు. అందుకని నేను తక్కువ వేసాను అన్నమాట. మేము తక్కువ. ఇక చూడండి, ఇక్కడ సాంబార్వి మరుగుతోంది. చూసారా ఎంత బాగా ఉడుకుతున్నాయో. రెండు వైపులా రెండు చేసేస్తున్నానండి నేను. అలాగే టైం ఇది చేసుకుంటాను. ఒకేసారి రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసేసుకొని చేసేసుకుంటాను. తొందరగా అవ్వాలి కదా, లేట్ అయ్యే కొంది మళ్ళీ లేట్. ఈ టైంలో అండి ఇందులో అది పోపు వేగుతూ ఉంటుంది కదా, ఈ టైంలో ఇందులో చింతపండు పులుసు పోసేసుకున్నామండి. సరిపోతుందండి. మరీ పులుపు అయినా కానీ బాగోదు, సరిపోతుంది. కొంచెం సేపు చింతపండు పులుసులో ఉడికాక సాల్ట్ వేస్తానండి.
ఇంకా మూత పెట్టి మగ్గనిద్దాము. ఇక్కడ ఈ సైడ్ చూసారా, కూర టపటపా ఉంటున్నాయి. చిటపట అన్నాక అప్పుడు ఆనియన్స్ వేసుకోవాలండి. గుమగుమలాడిపోతుంది స్మెల్ సాంబార్ కూర. క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలండి. నేను గింజలతోటే వేస్తానండి, బాగుంటాయని. నాకు ఇష్టమే. మేము ఎవరు మా వాళ్ళు ఎవరు వద్దండి. ఈ ఇన్స్టెంట్ సాంబార్ పొడి కూడా మాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే హడావుడి టైంలోనూ ఇద్దరమే ఉంటాం, తొందరగా అవ్వాలంటే పప్పు అవి ఉడకబెట్టి టైం లేకపోతే ఈ సాంబార్ పొడితోటి ఇదిగో ఇలాగ క్యాప్సికమ్ కర్రీ కూడా తొందరగా అయిపోతుంది కదండి. క్యాప్సికమ్ కర్రీ చేసుకొని ఇటు సాంబార్ పెట్టేసేసుకుంటాం, ఒక గంటలో అన్నీ అయిపోతాయి మాకు. ఇది మరి అయిపోయింది చూసారా, మనం చూస్తుండగానే అన్నీ అయిపోతుంది. ఇలా వేగుతుండగానే కొంచెం పసుపు ఇంట్లోనే ఆడించుకుంటాం, పసుపు కొమ్ములతో ఆడించిన పచ్చి పసుపునండి, మనం కొన్న పసుపు కాదండి. మాకు కొంచెం సాంబార్లో వాటిలో తీపి అంటే ఇష్టం అండి. ఒక చెంచాడు బెల్లం పొడి వేస్తున్నానండి. ఇలా పెట్టి మగ్గించుకుందాము. వావ్, అయిపోయింది కర్రీ అయిపోయిందండి. చూసారు, ఇంకా మనం పోపు వేసేసుకుందాము. ఇంగు పోపు పెట్టుకుందాం సాంబార్కి. ఇంగు పోపు పెడితే చాలా బాగుంటుందండి, మన పొట్ట కూడా తేడా చేయకుండా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇంగు ఆవాలు, జీలకర్ర, ఒక్క ఎండు మిరపకాయ చాలండి. సాంబార్ కట్టే పని చేస్తాను.
ఈ పోపు చూపించండి. చెంచా, చిన్న చెంచాడు సరిపోతుందండి. ఈ టైంలో అందులో చేసేసి మూత పెట్టేయటం. అయిపోయింది. సాంబార్ కూడా అయిపోయింది. చూసారా, రెండు టూ ఐటమ్స్ అయిపోయాయి. Sambar curry, capsicum curry. ఇగో రైస్ పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మా పని ఈజీ. దానివల్ల మాకు టైం ఎలా సేవ్ అయిందో చూసారా? ఇన్స్టెంట్ సాంబార్ పొడి వల్ల టైం సేవ్ అయింది. ఆ రెండు వేడి వేడిగా ఉన్నాయి. ఇదిగో కుక్కర్ అయిపోగానే మేము భోంచేసేస్తామండి.